సినిమా ప్రమోషనల్ ఈవెంట్లు ఎందుకు చేస్తారు? ప్రెస్ మీట్లు ఎందుకు పెడతారు? సినిమాకి సంబంధించిన వివరాలు, ఆ సినిమాకి పనిచేసిన సాంకేతిక నిపుణులు, అందులో నటించిన నటీనటుల తమ అనుభవాలు మీడియాకు చెప్పడానికి, తద్వారా అవి ప్రేక్షకులకు తెలియజేయడానికి ఒక వారధి. కానీ ఇటీవల కాలంలో తెలుగు సినిమా ప్రెస్ మీట్లలో కొన్ని ప్రశ్నలు ఈ ప్రధాన ఉద్దేశాన్ని పక్కదారి పట్టిస్తున్నాయనే విమర్శలు బలంగా వినిపిస్తున్నాయి. ముఖ్యంగా యువ హీరోలు లేదా ఇప్పుడిప్పుడే గుర్తింపు తెచ్చుకుంటున్న నటీనటులను లక్ష్యంగా చేసుకుని వారి వ్యక్తిగత జీవితంపై లేదా రూపురేఖలపై వ్యక్తిగతంగా దాడి చేసేలా, అభ్యంతరకరంగా మాట్లాడేలా ఉండే ప్రశ్నలు అడగడం సర్వసాధారణమైపోయింది. ఇది కేవలం సదరు నటుడికి మాత్రమే కాదు, మొత్తం ప్రమోషనల్ ఈవెంట్ గౌరవాన్ని, జర్నలిజం ప్రమాణాలను కూడా దిగజారుస్తోంది. ఇటీవల జరిగిన రెండు ప్రముఖ సంఘటనలు ఈ ధోరణికి అద్దం పడుతున్నాయి. లవ్ టుడే సినిమాతో మంచి గుర్తింపు తెచ్చుకున్న ప్రదీప్ రంగనాథన్ను అతని రూపం, హీరోగా అతని అర్హతపై బహిరంగంగా ప్రశ్నించడం ఒక ఉదాహరణ.
మీరు హీరో మెటీరియల్లా ఉండరు.
అలాగే టిల్లు స్క్వేర్ ట్రైలర్ లాంచ్ లో నటుడు సిద్ధు జొన్నలగడ్డను ఉమెనైజర్ అంటూ వ్యక్తిగత ముద్ర వేసే ప్రయత్నం చేయడం మరొక వివాదాస్పద సంఘటన.
దుబాయ్.
రియల్ లైఫ్లో ఉమనైజరా మీరు?
ఏంటండి?
రియల్ లైఫ్లో ఇద్దరిని ఒకేసారి లవ్ చేయడం కావచ్చు, అట్లా ఎప్పుడన్నా చేశారా టీనేజ్ నుంచి?
ఇది నా సినిమా గురించి ఇంటర్వ్యూ అండి.
సినిమా కథాంశం, పాత్రల గురించి ప్రశ్నించడానికి బదులు ఇలాంటి వ్యక్తిగత దాడికి దిగే ప్రశ్నలు జర్నలిస్టుల ప్రొఫెషనల్ బాధ్యతకు ప్రశ్నార్థకమవుతున్నాయి. సినిమా అనేది ఒక కళారూపం. నటనను, కథను విశ్లేషించాలి. కానీ నటుల వ్యక్తిగత జీవితాలను, రూపాన్ని బహిరంగంగా వేదికపై ప్రశ్నించి అవమానించడం జర్నలిజం పరిధిలోకి రాదంటున్నారు నెటిజన్లు. ఈ తరహా ప్రశ్నలు వేస్తే సోషల్ మీడియాలో ఫేమస్ అయిపోవచ్చుననే పిచ్చితో పిచ్చి పిచ్చి ప్రశ్నలు వేస్తున్నారనే విమర్శలు వస్తున్నాయి. ముఖ్యంగా యూట్యూబ్, సోషల్ మీడియా ప్రభావం పెరిగిన తర్వాత మీడియా సంస్థలు తమ వీడియోలకు లేదా వార్తలకు ఎక్కువ వ్యూస్, ఫేమ్ తెచ్చుకోవడానికి ఇటువంటి సెన్సేషనల్ ప్రశ్నలను ఉద్దేశపూర్వకంగా అడుగుతున్నారనే వాదన కూడా ఉంది. మరోవైపు ఆ సినిమాకు పనిచేస్తున్న PR team కూడా తమ సినిమాను ఎలాగైనా జనాల్లోకి తీసుకెళ్లాలని మీడియా వాళ్లతో ఇలాంటి ప్రశ్నలు వేయిస్తున్నారనే ప్రచారం కూడా జరుగుతుంది. అయితే ఇలాంటి దిగజారుడు ప్రశ్నలు అడిగే ధైర్యం సాధారణంగా స్టార్ హీరోలు, వారసుల విషయంలో జరగదు. తమకు ఎదురు నిలబడలేని లేదా అప్కమింగ్ హీరోలను టార్గెట్ చేయడం అనేది మీడియాలో ఉన్న పక్షపాత వైఖరికి అద్దం పడుతుందనేది విమర్శలు బలంగా వినిపిస్తున్నాయి. ప్రతి మనిషికి వ్యక్తిగత గౌరవం, ఫీలింగ్స్ ఉంటాయనే కనీస అవగాహన జర్నలిస్టులకు ఉండాలి. నటీనటులు కూడా సాధారణ మనుషులే. వాళ్ళని బహిరంగంగా అవమానించే అధికారం ఎవరికీ లేదనే విషయం గుర్తుపెట్టుకోవాలని విశ్లేషకులు చెప్తున్నది. ఇండస్ట్రీలో కళాకారుల పనిని విమర్శించే స్వేచ్ఛ మీడియాకు ఉంటుంది. కానీ అది నిర్మాణాత్మకమైన విమర్శగా ఉండాలి తప్ప వ్యక్తిగత దాడికి పారకూడదు. ఈ ధోరణి కొనసాగితే భవిష్యత్తులో నటీనటులు మీడియా ముందుకు రావడానికి సంశయించే ప్రమాదం లేకపోలేదు. అందుకే మీడియా సంస్థలు, జర్నలిస్టులు తమ వృత్తిపరమైన ప్రమాణాలను కాపాడుకుంటూ సినిమా గురించి మాట్లాడాలి, కానీ వ్యక్తిగత జీవితాలను లక్ష్యంగా చేసుకోకూడదు. మరి ఇకపై అయినా ఈ పద్ధతిలో మార్పు వస్తుందేమో చూడాలి.
దుబాయ్.
రియల్ లైఫ్లో ఉమనైజరా మీరు?
ఏంటండి?
రియల్ లైఫ్లో ఇద్దరిని ఒకేసారి లవ్ చేయడం కావచ్చు, అట్లా ఎప్పుడన్నా చేశారా టీనేజ్ నుంచి?
ఇది నా సినిమా గురించి ఇంటర్వ్యూ అండి.